మిథున రాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. మీ జీవితం నక్కతోక తొక్కినట్లుగా మారబోతుంది. 2005 వీరికి కలగబోయే అదృష్టాన్ని ఆ దేవుడే దిగివచ్చినా ఆపలేడు. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? 2025 వీరికి కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాల అనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి జీవితంలో చిన్నవారి వలె కనిపించరు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. వీరి జీవితంలో మార్పులు అయితే ఈ సమయంలో మనం చూడబోతున్నాం. మిథున రాశి వారి జీవితంలోకి ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు అయితే రాబోతూ ఉన్నారండి. ఆ ఇద్దరు వ్యక్తుల కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. ప్రతి విషయంలో కూడా ఆ ఇద్దరు వ్యక్తులు మీ వెన్నంటే ఉంటూ మీకు సహాయం చేస్తూ ఉంటారు. మీరు చేపట్టిన పనిని అల్లా కూడా విజయం సాధించేలాగా చూస్తారు. ఈ రాశి వారికి 2025 వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మనం చూడబోతున్నాము. ప్రారంభించిన పనులన్నీ కూడా మీకు ఈ సమయంలో ఆ వ్యక్తుల కారణంగా విజయవంతంగా పూర్తి అవుతాయి. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రయాణాలు కూడా మీకు అనుకూలతని ఇస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మానవద్దు. ప్రారంభించబోయే పనులలో పురోగతి కూడా ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. సంఘంలో గౌరవం కూడా పెరుగుతుంది. శుభ కార్యక్రమాల్లో ఆనందంగా జీవితాన్ని గడుపుతారు. మీ మనోధైర్యమే మీకు శ్రీరామ రక్ష. ఓర్పు చాలా అవసరం. కొన్ని వార్తలు మీకు కొంచెం బాధను కూడా కలిగించవచ్చు. ఒక సంఘటన మీకు జ్ఞానోదయాన్ని కలుగజేస్తుంది. సమయానుకూలంగా వ్యవహరించండి. నూతన వస్తువులు కొంటారు. అనారోగ్య సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త.
సమయానికి విశ్రాంతి చాలా అవసరం. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోందో, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక మిథున రాశికి చెందినటువంటి వారికి 2025 సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పరిణామాలు ఏమిటి, వీరికి మంచా చెడా ఏం జరగబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశి వారికి 2025 సంవత్సరం శనిదేవుని యొక్క ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం అయితే వీరు కలిగి ఉంటారు. శనీశ్వరుని ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం కారణంగా మీకు అనేకమైనటువంటి ప్రయోజనాలు కూడా కలగబోతూ ఉన్నాయి. కొత్త ఏడాది మధ్యలో గురుడు ఈ రాశి నుండి లగ్నస్థానంలో రవాణా చేయనున్నాడు. ఇదే సమయంలో శనిదేవుడు కుంభం నుండి మీనంలోకి కర్మస్థానంలో ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో మిథున రాశి వారికి కష్టానికి తగిన ఫలితాలు ఉంటాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలను కూడా పొందుతారు. అంతేకాదు, రాహు విదేస్థానంలో ఉండడం చేత శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా ఉంటాయి. మీ కుటుంబ సమస్యలకు పరిష్కారం కూడా ఈ సమయంలో లభించనుంది. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాన్ని కూడా పొందవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. పిల్లల వైపు నుండి అనేకమైనటువంటి సమస్యలు కూడా పరిష్కరింపబడతాయి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం మిథున రాశి వారికి జాతకం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాది మిథున రాశి వారి ప్రేమ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేయడం వలన మీకు సంబంధాల్లో కొంత దూరం కూడా పెరగవచ్చు. అయితే గురుడు ఇదే రాశిలో మొదటి స్థానంలో ప్రవేశించిన వెంటనే మీ యొక్క ఆకర్షణ, విశ్వాసం కూడా పెరుగుతాయి. మీరు కొత్త సంబంధాలను కూడా ఏర్పరచుకుంటారు. మీ సంబంధాలన్నీ కూడా బలపడతాయి. గురుడి ప్రభావంతో స్నేహితులు ప్రేమ బంధంలోకి కూడా అడుగు పెట్టవచ్చు. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. ఈ సమయం ఆర్థిక పరంగా ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. పెద్దగా ఆర్థిక సమస్యలు ఏమీ లేకపోయినప్పటికీ మీరు సాధించిన విజయాల పట్ల కొంత నిరాశ అయితే ఎదుర్కొనవచ్చు. ఎందుకంటే మీరు ఆశించిన స్థాయిలో ఆర్థిక ఫలితాలు అనేవి రాకపోవచ్చు. అయితే మే తర్వాత గురుడి స్థానం మారడంతో ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది. మీ కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి మొదటి 6 నెలల పాటుగా కొన్ని సమస్యలు ఎదుర్కొనాల్సి వస్తుంది. ఈ కాలంలో మీరు అనేకమైన సవాళ్లు ఎదుర్కొంటారు. అదేవిధంగా మీరు కొన్ని అవకాశాలను కూడా పొందుతారు. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో సంచారం చేసేంత కాలం అదనపు ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశి నుండి శని 10వ స్థానంలో మీనరాశిలోకి ప్రవేశించిన సమయంలో మీరు అనేక రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అంతేకాదు, మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. అయితే మీ సీనియర్లతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యారంగంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి నుండి గురుడు 12వ స్థానంలో ఉన్న సమయంలో విద్యార్థులు చాలా కష్టపడాలి. అయితే మే మాసం తర్వాత గురుడు మిథునంలోకి ప్రవేశించడంతో విద్యార్థులకు సానుకూలమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఉపాధ్యాయుల నుండి మద్దతు కూడా ఉంటుంది. మీరు ఏదైనా సరే విషయం పైన పూర్తిగా శ్రద్ధ వహిస్తే గురుడు మీ తెలివితేటలను, సామర్థ్యాన్ని పెంచే బాధ్యత తీసుకుంటాడు. అయితే మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు.
చూసారు కదండి, మిథున రాశి వారికి 2025 ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల వీరికి మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశివారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. తమ మనసులో ఉన్నది వీరు ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు, కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఎదుటివారిని బట్టి వీరికి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లో, మంచి చెడులను విమర్శించట్లో కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు వీరు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడంపై అధిక విశ్వాసం అయితే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నందు కూడా మంచి నైపుణ్యాన్ని వీరు కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యం కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనము, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకరణ యందు చక్కటి ప్రావీణ్యత కలిగి ఉంటారు. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో కూడా ప్రత్యేకమైనటువంటి కౌశలం దాగి ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం, విలువ ఇస్తారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా కూడా ఉంటారు. అవతల వారి యొక్క కష్ట సుఖాలు వారి గురించి ఎక్కువగా వీరు ఆలోచిస్తూ ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.